ఫ్రెండ్స్, ఇప్పుడు మేము కువైట్లోని జజీరా ఎయిర్పోర్ట్లో ఒక రెస్టారెంట్లో ఉన్నాము. ఎందుకంటే జజీరా ఫ్లైట్లో ఫుడ్ పెట్టరంట. డబ్బులుంటే ఫ్లైట్లో మనం కొనుక్కొని తినాలి, లేదంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి ఫ్లైట్ ఎక్కే ముందు. అయితే నేనైతే ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను. మా ఫ్రెండ్స్ కోసం ఇక్కడ రెస్టారెంట్కి వచ్చాము మేము, మా ఫ్రెండ్స్ తింటారంట. అయితే జజీరా ఫ్లైట్లోని మాకు ఇచ్చిన ఫుడ్ ఇదనమాట. ఇదైతే నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను ఫ్లైట్ ఎక్కే ఒక రోజు ముందు. అది ఏ విధంగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలనేది నేను వీడియో లాస్ట్లో చూపిస్తాను మీకు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడైతే నేను బుక్ చేసిన ఫుడ్ ఇదే అనమాట. నాకేమి ఇచ్చారంటే ఒక చిప్స్ ప్యాకెట్, ఒక శాండ్విచ్, ఒక స్ప్రైట్ అనమాట. ఇక వాటర్ బాటిల్ అయితే ఫ్రీగా ఇచ్చారు, దానికి కాస్ట్ ఏం పడదు. అయితే నేను బుక్ చేసుకున్న ఫుడ్ అయితే ఇదనమాట, రెండున్నర దినాలు పడింది. అయితే మా ఫ్రెండ్స్ అయితే వాళ్ళు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం రాక వాళ్ళు ఇక్కడ ఫ్లైట్లోనే డబ్బులు పెట్టి కొనుక్కుని తిన్నారు. చూడండి అక్కడ వాళ్ళు వెళ్తున్నారు కదా. ఫ్రెండ్స్, ఇప్పుడు జజీరా ఫ్లైట్కి ఫుడ్ ఎలా బుక్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ jazeera airways అని ఉంది కదా, యాప్ ఓపెన్ చేసుకుని, యాప్ ఓపెన్ అయిన తర్వాత ఈ విధంగా వస్తుంది. త్రీ లైన్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ my trips అని ఉంది కదా, ఈ my trips మీద క్లిక్ చేయండి. ఇప్పుడు ఈ విధంగా వస్తుంది. అప్పుడు అక్కడ ప్లస్ బటన్ ఉంది కదా, ప్లస్ బటన్ మీద ప్రెస్ చేస్తే ఈ విధంగా మీ టికెట్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. అక్కడ పిఎన్ఆర్ నెంబరు ఇంకా మీ నేము ఉంటుంది కదా టికెట్ మీద, మీ టికెట్ మీద ఉన్న డీటెయిల్స్ ఇక్కడ ఎంటర్ చేసి సెర్చ్ కొడితే అప్పుడు మీ టికెట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతాయి అనమాట. జజీరా ఫ్లైట్ డీటెయిల్స్ అన్నీ చూడండి అక్కడ కనబడుతుంది కదా. ఇప్పుడు ఇవి నా టికెట్ డీటెయిల్స్ అనమాట. కింద అక్కడ మీరు ఫుడ్ జేకేఎఫ్ అని ఉంది కదా, ఫ్రీ ఆర్డర్ అని, దాని మీద క్లిక్ చేస్తే అది ఫుడ్కి సంబంధించింది. ఆ ఫుడ్కి సంబంధించిన దాని మీద ఇక్కడ యాడ్ ఫుడ్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకు కావాల్సిన ఫుడ్ అంతా ఇక్కడ ఓపెన్ అవుతుంది. దాని ప్రైస్ కూడా ఎంతో మీకు అక్కడ కనపడుతుంది కదా, రెండు రెండున్నర దినార్లు ఇంకా దినార్ నూసు అలా కనబడుతుంది కదా. అందులో మీకు నచ్చింది ప్లస్ గుర్తు మీద నొక్కితే మీకు నచ్చిన ఫుడ్ యాడ్ అవుతుంది అనమాట. అయితే ఇప్పుడు నేను ఒక ఫుడ్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. అక్కడ రెండు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్ కనపడుతుంది కదా మీకు, నేను అది యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, మీకు యాడ్ చేయాలంటే అక్కడ ప్లస్ సింబల్ మీద నొక్కితే మీకు మీకు నచ్చిన ఫుడ్ యాడ్ అవుతుంది అనమాట. చూడండి అక్కడ నేనైతే రెండు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తున్నాను, అది యాడ్ చేసుకుందాం అనుకుంటున్నాను నేను. చూడండి అక్కడ రెండు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్ అని ఉంది కదా, శాండ్విచ్ హల్లూమని, అది కావాలి నాకు, అది యాడ్ చేసుకుంటున్నాను. చూడండి అక్కడ యాడ్ అయింది కదా, పైన దాని కాస్ట్ కూడా యాడ్ అయింది రెండు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్. ఇప్పుడు మనం కిందకి వెళ్ళి యాక్సెప్ట్ కొడితే మనకు కావాల్సింది పే పే చేయడానికి అడుగుతుంది అనమాట. చూడండి నేను కంటిన్యూ కొట్టాను. ఇక్కడ పేనో ఉంది కదా, ఈ పేనో క్లిక్ చేస్తే అక్కడ మరి మీరు ఏ విధంగా పే చేయాలో అడుగుతుంది. కేనట్ ద్వారా పే చేయాలి మనం, అంటే మీ దగ్గర కేనట్ కార్డు ఉండాలన్నమాట, బ్యాంక్ కార్డు కువైట్కి సంబంధించింది. ఇప్పుడు మనం పే now కొట్టిన వెంటనే ఇక్కడ కార్డు డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. మీ కార్డు డీటెయిల్స్ అంటే మీకు సంబంధించిన బ్యాంకు, ఇంకా కార్డు మీద పదహారు నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లు ఎంటర్ చేసిన తర్వాత ఎక్స్పైరీ డేటు ఇంకా ఎక్స్పైరీ ఇయరు మొత్తం అన్ని అడుగుతుంది. ఏటీఎం కార్డు పిన్ నెంబరు మొత్తం అన్ని ఎంటర్ చేసిన తర్వాత మనం ఓకే చేస్తే మనకి పేమెంట్కి సంబంధించిన ఓటీపీ వస్తుంది అనమాట మన సిమ్కి. అదన్నీ ఎంటర్ చేసిన తర్వాత మనం పే పే కొడితే మన అకౌంట్లోంచి రెండు దినాల రెండు వందల యాభై పిల్స్ కట్ అవుతాయి అనమాట మన కువైట్ బ్యాంక్ అకౌంట్లోంచి. చూడండి, ఇక్కడ నేనైతే ఎంటర్ చేస్తాను కార్డ్ డీటెయిల్స్ అన్నీ. ఇప్పుడు సబ్మిట్ కొడతాను. చూడండి, నాకైతే మెసేజ్ వచ్చింది, ప్రాసెస్ అవుతుందన్నమాట మా పేమెంటు. చూడండి, అక్కడ ఆల్రెడీ పేమెంట్ కంప్లీట్ అయిపోయింది. నాకు మెసేజ్ వచ్చింది డబ్బులు కట్ అయినట్టు. చూడండి, రెండు దినాల రెండు వందల యాభై బిల్స్. అయితే ఇప్పుడు ఇది కొత్త టికెట్ నేను ఈమెయిల్ సెండ్ చేయమంటున్నాను నా ఈమెయిల్కి. చూడండి, నా ఈమెయిల్ ఎంటర్ చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ మన ఈమెయిల్ ఎంటర్ చేసిన తర్వాత మనకి కొత్త టికెట్ మన ఈమెయిల్కి వస్తుంది. చూడండి, నాకు వచ్చింది. దీన్ని నేను డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవాలి. చూడండి, అక్కడ నేను బుక్ చేసిన మీల్స్ అక్కడికి వచ్చింది. చూడండి, ఫుడ్ ఇంతకుముందు కువైట్ వాళ్ళు ఇచ్చిన టికెట్ మీద ఆ ఆప్షన్ నాకు లేదు. ఇప్పుడు ఈ కొత్త టికెట్ మీద ఈ ఆప్షన్ వచ్చిందనమాట, ఫుడ్ ఆప్షను. ఈ విధంగా మనం ఫుడ్ బుక్ చేసుకోవచ్చు జజీరా ఫ్లైట్కి.